బాబు, నో,
నేను ఆ గుడిని శుభ్రం చేశాను, నాకేం కాలేదే. ఇక మీద ఆ గుళ్ళో ఏ సమస్య ఉండదు. ధైర్యంగా మీ పూజను మొదలెట్టండి.
లేదు బాబు, నువ్వు గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళిన అదే సమయంలో ఇక్కడ ఒక పెద్ద ప్రళయమే వచ్చింది. పైనెవరో అరవడం, ఏడవడం, వస్తువులన్నింటినీ విసిరి పగలగొట్టి ఇల్లే కూలిపోయేంత పనైంది. ప్రాణం పోయి వచ్చినట్టుగా ఉంది.
ఇక ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకూడదు, వెంటనే వెళ్ళిపోదాం.
అవునక్క, వెళ్ళిపోదాం.
చూడు, ఇంకొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండొద్దు. ఎంత దూరమైనా పర్వాలేదు, ఇంకెక్కడైనా ఉండి ఈ గుడి పూజ జరిపిద్దాం.
కుదరదు, నేనందుకు ఒప్పుకోను. ఈ ఇల్లు వదిలి మీరు ఎక్కడికి వెళ్ళినా మీ సమస్యని ఎవ్వరూ పరిష్కరించలేరు. నేను ఆ గుడిని శుభ్రం చేసి వచ్చేటప్పుడు ఒక సిద్ధుణ్ణి చూశాను. ఆయన నాకు ఎన్నో విషయాలు చెప్పారు. అందులో ముఖ్యమైన విషయం, ఈ కుటుంబంలో ఎవరో ఒకరు చంద్రముఖి వల్ల బాధించబడ్డారంట. అదెవరో తెలుసుకోకుండా ఈ ఇంటి నుంచి మనం ఎలా వెళ్ళగలం? 17 ఏళ్లకి ముందు ఇలాంటిదే ఒక సమస్య ఈ అంతఃపురంలో జరిగినట్టు కూడా చెప్పారు.
ఇదిగో ఇవన్నీ మేము రావడానికి ముందే ఎందుకు చెప్పలేదయ్యా?
అప్పుడు జరిగిన మాట నిజమేనండి. కానీ అవన్నీ అప్పుడే సర్దుకున్నాయి. అయినా అందరినీ పిలిచి దక్షిణం వైపు వెళ్ళొద్దని చూచాయిగా చెప్పాను. ఇప్పుడు వాటన్నింటినీ మించి ఇలా జరుగుతుందంటే దానికి కారణం ఎవరో నాకు తెలియటం లేదు.
ఈ ఇంటి యజమాని ఎవరు?
నేనే స్వామి.
ఇంతకుముందు ఈ ఇంట్లో ఏం జరిగింది?
అది జరిగి 17 సంవత్సరాలు అవుతోంది. ఆ తర్వాత ఆ రంగుల ముగ్గుని తన చేత్తో పైకెత్తి పోస్తూ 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 అమాంతం శాంతించింది.
ఆ రోజు గంగని నయం చేసిన ఆ గది ఇప్పటికీ అలాగే ఉందా?
ఆ గది అలాగే ఉంది స్వామి. చంద్రముఖి కోసం వేసిన ముగ్గుని పెద్ద పెద్ద మాంత్రికులు మాత్రమే వచ్చి చెరపగలరు. ఇంకెవరొచ్చి చెరిపినా ఆ కుటుంబానికే ఆపదని రామచంద్ర సిద్ధాంతి చెప్పారు స్వామి. అప్పటినుంచి ఇప్పటి వరకు ఆ గది వైపు ఎవరు వెళ్ళలేదు స్వామి.
ఆ గదిని నేను చూడాలి.
ఈ గదిలోకి ఎవరో వచ్చారు.
వచ్చారా?
ఇటువంటి ఒక రూమ్ ఉన్నట్టు ఇప్పుడే మాకు తెలుసు.
ఎవరో వచ్చారు.
నేను కాదు.
అది చంద్రముఖి ఆత్మను దిగ్బంధించడానికి ఆ రోజు వేసిన ముగ్గు. ఎవరో ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాతే ఈ ఇంట్లో సమస్యలు మొదలయ్యాయి.
ఓరి దుర్మార్గులారా, రావద్దు రావద్దని మొత్తుకున్నాను కదా, వచ్చి దాన్ని లేపేశారు కదరా.
చెప్పండి, ఎవరొచ్చారు?
తనే ఈ అంతఃపురంలో ఒకతే తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ తనే ఇక్కడికి వచ్చి ఉంటుంది.
అయ్యో, ఈ అంతఃపురాన్ని నేను చూడాలనుకున్న మాట నిజమే, కానీ ఈ రూమ్లోకి ఇంతవరకు రాలేదు.
చెప్పరు కదా. చంద్రముఖి వల్ల బాధించబడిందెవరో నేనే కనిపెడతాను. మీలో ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ ముగ్గు మీద నిల్చోండి. అక్కడ నిల్చున్న వారు బాధించబడ్డవారైతే ఖచ్చితంగా చంద్రముఖిని బయటపెడతారు. ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ ముగ్గు మీద నించోండి. ఇప్పుడు నువ్వెళ్ళి నించో.
నేనెందుకు వెళ్ళాలి? నేను ఇంటి అమ్మాయి కాదు, నేను వెళ్ళను.
చెప్తున్నాగా, వెళ్ళి నించో.
ముందు వీళ్ళ నుంచోమనండి. నాకు ఇంటికి సంబంధం లేదు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను.
తన్ని లాక్కెళ్ళి అక్కడ నించోబెట్టండి.
నేను రాను, నన్ను వదలండి, రాను.
டேய், நான் தான்டா சந்திரமுகி. இது என் கோட்டை, என் வீடு, என் சாம்ராஜ்யம். இங்க யாரும் இருக்க கூடாது. வெளியே போங்க. நீங்க போகலனா ஒவ்வொருத்தரையும் கண்டம் துண்டமா வெட்டிடுவேன். போங்கடா வெளியே.
బాధపడు.
గురూజీ, ఆ రూమ్లోకి వెళ్ళింది నేనే, ఆ మువ్వని తీసింది నేనే. ఏదైనా సమస్య వచ్చుంటే నాకే కదా వచ్చుండాలి, తననెందుకు బాధించింది?
నువ్వు ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో వివరంగా చెప్పు.
ఆ తర్వాత ఎవరో అరిచినట్టు అనిపిస్తే అక్కడి నుంచి వచ్చేసాను.
నువ్వు కింద పడేసిన ఆ మువ్వ తన మెళ్ళలోకి ఎలా వెళ్ళింది?
దివ్య మెళ్ళోక ఆ మువ్వ?
అవును, దివ్య చంద్రముఖిలా మారి ఆక్రోశంగా అరిచినప్పుడు తన మెళ్ళో ఉన్న ముత్యాలమాలలో ఆ మువ్వను నేను చూశాను. పురాతన వస్తువుల మీద దివ్యకున్న ఆసక్తి, వాటిని సేకరించాలన్న అలవాటే దివ్య ఈ పరిస్థితికి కారణం.
అవును గురుజీ, ఆ రోజు బయట వాచ్మెన్ వాళ్ళ వైఫ్ అరుపుల శబ్దం విని మేమందరం వెళ్ళేటప్పుడు దివ్య వీల్ చైర్ నుంచి కింద కొంగింది. కింద పడిపోతుందేమో అని భయపడి దగ్గరికి వెళ్ళాను. తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడే ఆ మువ్వ దొరికింది.
ఆ మువ్వని తను తీసినప్పుడు సమస్య మొదలవలేదు. దివ్య తీశాకే వాచ్మెన్ అత్తగారు కేకలు పెట్టారు.
చంద్రముఖి కాళ్లకు కట్టుకునే గజ్జల్లోని బొమ్మని దివ్య తన మెడలో ధరించడం వల్లే చంద్రముఖి ఆత్మ దివ్య శరీరంలోకి ప్రవేశించింది. ఎప్పుడైతే మీరు మీ గుడిని శుభ్రం చేయడం ఆరంభించారో సరిగ్గా ఆ రోజే చంద్రముఖి దివ్యను ఆవహించింది.